ారులైన కటకం గంగాధర్ వద్ద ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు ఇతను మనోహర్ ఇప్పుడు సబ్ డివిజనల్ ఎన్బిడబ్ల్యూ టీం ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాడు ఈ ఫిర్యాదుదారుడైన గంగాధర్ అల్లుడు బాలే తిరుపతి అతను దుబాయ్లో ఉంటున్నాడు ఇతను ఇతను దుబాయ్ వెళ్ళి నాలుగు నెలలు అవుతుంది ఇతను దుబాయ్ వెళ్ళక ముందు ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కేసులో నీరస్తుడిగా ఉన్నాడు అతను గైర్హాజరు కావడం వల్ల కోర్టు నుంచి ఆయనకు వారెంట్ ఇష్యూ అయింది ఈయన వారెంట్ని ఎటువంటి చర్యలు తీసుకోకుండా వారెంట్ తామీలు చేయకుండా ఉండడం కోసము ఈయన బెదిరించి దుబాయ్లో ఉన్నా కూడా ఆయనని బెదిరించి ఆయన దగ్గర నుంచి నెల పదహారో తారీఖు నాడు ఐదు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది ఆల్రెడీ ఫోన్పే ద్వారా మళ్ళీ ఇంకో ఐదు వేల రూపాయలకి ఆయన బలవంతం చేస్తూ ఉంటే మా డీజీ గారికి ఆయన మెయిల్ ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది తర్వాత డీజీ గారి ఆదేశాల మేరకి మేము ఈరోజు రెడ్డి హండ్రెడ్గా వాళ్ళ మామ బాల్య తిరుపతి యొక్క మామ కటకం గంగాధర్ ఐదు వేల రూపాయలు ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నాము ఈయనని స్పెషల్ కోర్టు ఏసీబీ కోర్టు కరీంనగర్లో హాజరుపరుస్తాము కేసు పరిశోధనలో ఉంది ఇక ఎవరు లంచం అడిగినా కూడా స్టేట్ లెవెల్లో అయితే వన్ జీరో సిక్స్ ఫోర్ నెంబర్కి ఇక్కడ జిల్లా పరిధిలో అయితే మాత్రం డిఎస్పి ఏసీబీ కరీంనగర్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా కొన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది